How are you? ఉదయం యాక్సిడెంట్ అని వచ్చిండు. బండి గడ్డి వస్తుంది. రెండు బండ్లు యాక్సిడెంట్ అండి.
వీడియో ఎందుకురా? ఎవరికిరా?
గోదాం ఓపెన్ చేసిన యాక్సిడెంట్ అయినా కొత్త షెడ్ వేసిండు. హాయ్ అని చెప్పండి యాక్సిడెంట్. హాయ్. ఇది వచ్చేసి 29 రూపాయలు రేటు. మా శంకర్ బండి ఆగండి. మామూలు మా గడ్డి కాయలు కావాలంటే ఈ నెంబర్ డయల్ చేయండి. కిరాయి పడుతుంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పడుతుంది. బండ్లు పార్కింగ్లో ఎక్కువ తక్కువ ఏం లేవు. ఇలా వచ్చేసి 15 బండ్లు పోయినాయి. రేటు కూడా చాలా వరకు అయితే 29 దాకా నడుస్తుంది. ఇది మా కాంట బండి. ఈ కొద్దుసన్న రైతు వచ్చిండు.
మమ్మల్ని అయితే వీడియోలు తీసుకున్నావు.
<laughs> యూట్యూబ్లో పెట్టాలి కదా. ఇది యాక్సిడెంట్ బండి. ఇది కుదురు బండి. రైతు వచ్చిండు కదా, బండ పెట్టించుకొని ఇక పోతా అన్నట్టు. ఇక కాంట వచ్చింది. ఇది మా కాంటే. అన్న కూర్చొని హాయ్ చెప్పనా.
లేదు, ఏం లేదు, కాన కొట్టరా స్వామి, హాయ్ అన్న.
రైతు కూడా వచ్చిండు కాంట వేసుకోవడానికి.
ఏంది షాప్ చూపించాలి ఏంది అది?
గడ్డి వేస్తారు. మా యాగిరెడ్డి కూడా మోస్తుండు. అప్ప కష్టపడుతున్నా అన్న కూడా. డ్రైవర్ సాబ్ కూడా మోసు గుంజుకుంటుండు. కష్టపడుతున్నావు యాగిరెడ్డి కూడా. ఓ లక్ష్మణ అన్న చూస్తుండు ఎంతసేపు ఉన్నా. ఏహే నేనే మోస్తా పొద్దుగల పొద్దుగాలని. ఓ లక్ష్మణ్ అన్న హాయ్ అన్న. అన్న రేట్ ఏం నడుస్తున్నాయన్నా?
18, 20, 25.
అన్న వత వేరేగడే. ఓ గడ్డి కష్టపడుతుంది యాగిరెడ్డి కూడా. లైక్ కొట్టండి, షేర్, ఫాలో, గంట కొట్టండి లాగి.
ఈ పొద్దుగాల నీళ్ళు లేదురా.
ఓ ఇట యూట్యూబ్ వీడియో తీయమంటాడు, మళ్ళీ తిడతాడు. చూసిన ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది ఇక యాగిరెడ్డి అన్నది. మా అన్నకు ఒక లైక్ కొట్టండి గట్టిగా.
కలర్ ఉంది కానీ అంత సైజు లేదన్న.
లక్ష్మణ్ వచ్చి ఢిల్లీ బండి కొంటుండంట 30 లక్షలు పెట్టి.
పైన చక్కెర.
ఈ ఎలాగాలి, ఎంతసేపు మాట్లాడతారు కానీ సపోర్ట్ చేయరు. బిల్డప్ ఇవ్వలేదు ఎంతసేపు, అమౌంట్ సపోర్ట్ చేయరు. ఢిల్లీ రేట్లు ఏమవుతున్నాయనా?
చలో బాయ్.
రైతు వచ్చిండు, యాదగిరి రెడ్డి అన్న, లక్ష్మణ్ అన్న ఉంటారు. ఇది టైర్ల షాపు లింగన్నది, జాల లింగయ్య. బండి కాంటాక్ట్ ఉంది. రైతు వచ్చినప్పుడు పెట్టుకోవాలి కదా. ఇది దినేష్ అన్న బండి. బండి స్టార్ట్ చేసిండు. కాంటాక్ట్ ఇస్తారు. మన ఢిల్లీ బండి కోసం లైక్ చేసుకోండి, షేర్, కామెంట్, లైక్, గంట కొట్టండి. ప్లేస్ కూడా తక్కువ ఉంది మా కాంటాక్ట్ అయితే. అడ్జస్ట్ చేసుకోవాలి కదా. వెనక ముందర ప్లాట్లు కూడా వాళ్ళు లేని పని మాటలు చెప్పుకుంటారు. ఇది బెల్ట్ షాపు. కాంటాక్ట్ ఉంది. Right, okay. ఇదంతా వర్క్ అయితే ఇది. మా లక్ష్మణ్ అయితే
ఇంత కష్టపడుతున్నా, లైకులు కొడుతున్నారా?
ఇక కొడతారన్న, తప్పది. మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ కొట్టక ఏం చేస్తారు? ఇది ఇంకో బండి. వెయిట్, మా కాంట మనిషి రైతు కూడా వచ్చింది బయట నుండి.